మల్లెపూల మాలను బ్యాగ్లో పెట్టుకొని విదేశాలకు వెళ్లడం నేరమని తెలుసా? దానికి భారీగా జరిమానా కట్టాల్సి వస్తుందనే విషయం తెలుసా? తెలియదు కదా. మలయాళ నటి నవ్య నాయర్కు కూడా తెలియదట. అందుకే ఇదే పొరపాటు చేసి తన స్టోరీతో, తన ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు ఆమె సోషల్ మీడియాలో తెగ హాట్ టాపిక్ అవుతోంది. ఆస్ట్రేలియాలోని Malayali Association of Victoria Onam వేడుకలను నిర్వహించింది. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు తాజాగా నటి నవ్య నాయర్ ఆస్ట్రేలియా వెళ్లారు. మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో దిగిన సమయంలో ఆమె బ్యాగ్లో పదిహేను సెంటీమీటర్ల మల్లెపూల మాల ఒకటి కనిపించింది పోలీసులకు. దీంతో మెల్బోర్న్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అధికారులు ఆమెను ఆపి మల్లెపూలు తీసుకెళ్లినందుకు ఏకంగా ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఫైన్ విధించారు. దీంతో ఆమె ఒక్కసారిగా షాక్ అయినంత పనైంది. దీని గురించి తన ఫ్యాన్స్కు చెబుతూ బాధపడింది. తను ఆస్ట్రేలియాకు రాకముందు తన కోసం తన నాన్న మల్లెపూలు తీసుకొచ్చాడని చెప్పిన నవ్య వాటిని రెండు భాగాలుగా చేసి ఒక భాగం కొచ్చి నుంచి సింగపూర్కు వెళ్ళేటప్పుడు తన తలలో పెట్టుకున్నానని చెప్పింది. రెండో భాగం బ్యాగులో పెట్టుకున్నా అంటూ వివరించింది. ఎందుకంటే తాను అక్కడికి చేరుకునే సమయానికి మల్లెపూలు వాడిపోతాయి కాబట్టి సింగపూర్ నుంచి తదుపరి ప్రయాణంలో మిగిలిన పూలు పెట్టుకోవచ్చని అనుకుందట. అందుకే వాటిని హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకున్నానంటూ చెప్పింది ఈమె. అయితే తాను చేసింది చట్టవిరుద్ధమనే విషయం తనకు తెలియదంటూ తన అనుభవాన్ని ఓనం వేడుకల్లో అందరితో పంచుకుంది ఈ బ్యూటీ. తన బ్యాగ్లో మల్లెపూల మాల ఉండడంతో ఎయిర్పోర్ట్ అధికారులు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల జరిమానా విధించినట్టు చెప్పుకొచ్చింది ఈమె. అయితే అది ఉద్దేశపూర్వకంగా చేయలేదని, తెలియకుండా చేసిన తప్పంటూ నవ్య వివరణిచ్చింది. అయితే ఆమె షేర్ చేసిన ఈ వింత అనుభవం ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే హాట్ టాపిక్ అవుతోంది.